విశ్వాస జీవితంలో మనము చాలా ధైర్యముగా ఉండాలండి. ఆ ధైర్యాన్ని మనం కోల్పోతే వచ్చేదే అధైర్యము. అధైర్యము వలన మన భక్తి పాడైపోతుంది. అధైర్యము వలన విశ్వాసము అనేది చెల చల్లా చెదురైపోతుంది. అధైర్యము వలన మనము ప్రార్థన చేసుకొనలేము. అధైర్యము వలన మనం ముందుకు నడిపించబడలేము. ఈ రోజున నీవు ఏ అధైర్యముతో నలిగిపోతున్నావో నా ప్రభు నిన్ను ప్రేమించి నిన్ను బలపరుస్తున్నాడు, ధైర్యంగా ఉండు అని. బైబిల్ గ్రంథంలో ఒక మాట మీకు తెలియపరుస్తాను. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన మూడవ వచనములో, నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నా ప్రాణంలో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరచితివి. ఆమేన్. ఈ భక్తుని జీవితంలో కూడా అధైర్యం ఉన్నదండి, దిగులు ఉన్నదండి. ఆ దిగులు వలన, ఆ అధైర్యము వలన అతడు ఎక్కడైతే పడిపోతానేమో అనేటువంటి భయము వలన అతడు ఆ భయము ద్వారా ప్రార్థన చేసుకుంటున్నాడండి. అందరూ మాకు ఎముకలాంటి వాడివి అన్నటువంటి వాళ్ళు ఒక్కసారిగా దావీదు మీదకి రాళ్ళు రువ్వుతూ ఉంటే దావీదైతే కృంగిపోలేదు, అధైర్యపడలేదు, భయపడలేదు. అతడు అతడు నమ్ముకున్నటువంటి దేవుని సన్నిధిలో మోకరించాడండి. మోకరించి ప్రార్థన చేసుకుంటే ప్రభు అతని ప్రార్థన విని అతని యొక్క ప్రాణములో ధైర్యము పుట్టించే విధముగా దేవుడు జవాబిచ్చాడు. ఆ జవాబు వలన అతడు పోగొట్టుకున్న సమస్తము తిరిగి పొందుకున్నాడు. ఈ రోజున మరి నువ్వేం పోగొట్టుకున్నావు? సమాధానం పోగొట్టుకున్నావా? పిల్లలను పోగొట్టుకున్నావా? భార్యను పోగొట్టుకున్నావా? భర్తను పోగొట్టుకున్నావా? నీకున్నటువంటి ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకున్నావా? నీది నీవు ఏమి పోగొట్టుకొనినను ఈరోజు నువ్వు ప్రార్థన చేసుకునుము. నిశ్చయముగా నా యేసు నీకు తోడై నిలిచి నీవు పోగొట్టుకున్నదంతా తిరిగి మరలా దావీదు వలె పొందుకొని దేవుని సన్నిధిలో హర్షించే వానిగా నా ప్రభు నిన్ను నిలుపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. దావీదు అతడు కృంగిపోయి ఉన్నప్పుడు, అధైర్యపడినప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు అతడు నీకు మొరపెట్టి ఆ మొర ద్వారా అతని జీవితంలో గొప్ప ధైర్యము నీ ద్వారా కలిగినట్లుగా వాక్యం అంటుండగా, ఈ రోజున ఎవరైతే నా తండ్రి శ్రమల వలన కృంగిపోయి ఉన్నారో, భయము వలన వారు అధైర్యపడి ఉన్నారో, విశ్వాస జీవితములు ఎదగినటువంటి పరిస్థితులు ఎవరికైతే కలిగి ఉన్నాయో, ఎవరైతే నా తండ్రి ఎవరి కుటుంబం అయితే వెలివేయబడి ఉన్నదో, ఎవరైతే తృణీకరించబడి ఉన్నారో, ఎవరైతే అధైర్యపడి ఉన్నారో, అధైర్యపడినటువంటి ప్రతి వారిని ఉజ్జీవింప చేయుటకు ఈ రోజున మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానము కొరకై స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.